హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూస్తాం. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక్కొక్క పక్క హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను ఎసరికి. నేను ఎప్పుడు హాట్ వాటరే వేస్తానండి. బిర్యానీ చేసిన, చికెన్ బిర్యానీ చేసిన, బగారా రైస్ చేసినా సరే. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా వెజిటేబుల్స్, ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేరే మసాలాలు ఏం వేసుకోని అవసరం లేదు. ఇది రెండు పూట్ల తిన్నా సరే అస్సలు టమ్మీ అయితే హెవీగా ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది దీనికి ఏ నాన్ వెజ్ కర్రీ అన్నా సూపర్ కాంబినేషన్ అండి. రైతా అయితే ఇంకా బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇవి నార్మల్ రైస్ అండి, సోనా మసూరి అంటారు కదా, ఆ రైస్ అనమాట. ఇవి వేసుకొని టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా మరగబెట్టుకున్న వాటర్ని అయితే వేసుకోవాలి. నేను మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ పెట్టుకుంటే అస్సలు ముద్ద అవ్వదండి. రైస్ అనేది చాలా ఫ్లఫీగా, చాలా ఫ్లేవర్బుల్గా ఉంటుంది, పొడి పొడిగానే ఉంటుంది, అస్సలు ముద్ద అవ్వదు. ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా వేసి టూ మినిట్స్ కలుపుకొని త్రీ విజిల్స్ పెట్టుకోండి హై ఫ్లేమ్లో. ఇలా త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఒక ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, రైస్ అయితే చాలా ఫ్లఫీగా ఉంటుంది. రైస్ నానబెట్టి వండుకోవడం వల్ల బాస్మతి రైస్ లానే ఉంటుందండి, పొడుగ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇంకో నలుగురికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. Thank you for watching.